Hi hello everyone, welcome to Kishore Satya vlogs. నేను మీ సత్య. ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? వెదర్ చాలా అంటే చాలా కూల్గా ఉంది, చలి చలి వేస్తుంది. ఈ టైంలో మనం ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదే క్యాబేజీ ఫ్రై అనమాట. క్యాబేజీ ఫ్రై అండ్ ఆకుకూరలు అంటే నేను చెప్పాను కదా, ఆకుకూరలు మంచిది. వారంలో వీక్లో మీకు ఒక 4 టైమ్స్ తిన్న ఆకుకూరలు చాలా హెల్త్కి మంచిది. అందుకనే నేను ఈరోజు పాలకూర చుక్కకూర కలిపి ఒక రెసిపీ తయారు చేస్తున్నాను. ఆ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందో నేను చేసి చూపిస్తాను, రండి వెళ్దాం. చూడండి, క్యాబేజీని శుభ్రంగా వాష్ చేసుకొని సన్నగా ముక్కలు తరుక్కున్నాను. అలాగే పాలకూర చుక్కకూర అనమాట శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకున్నాను. దానికి కావలసినవి ఆనియన్స్, పచ్చిమిర్చి అనమాట. సో మనం స్టవ్ మీద పెనం పెట్టుకొని స్టార్ట్ చేసేద్దాం. ఫ్రైకి మనం ఎప్పుడు ఇలాంటి కళాయి, మందపాటి కళాయిలే తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఫ్రై మాడకుండా ఉంటుంది. సో నేను ఇది తీసుకుంటున్నాను, పెనం పెట్టేస్తున్నాను. స్టవ్ ఆన్ చేస్తున్నాను. కళాయి వేడెక్కిన తర్వాత మనం ఆయిల్ వేసేసుకోవాలి. 2 మినిట్స్లో మళ్ళీ వస్తాం. ఫ్రైకి కదండి 3 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడైంది. ఈ టైంలో మనం పోపు వేసుకోవాలి. పోపు వేసుకున్నాక వెల్లుల్లి యాడ్ చేస్తున్నాను, ఎండుమిర్చి,
మాట్లాడితే నేను మళ్ళీ.
చూడండి పోపు ఆయిల్ పైకి తేలుతుంది. ఈ టైంలో మనం ఇంకో స్టవ్ వెలిగించుకుందాము పక్కనే, ఎందుకంటే పాలకూర కర్రీకి. ఇది వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని పోపు వేసుకుందాం.
ఫ్రెండ్స్, లైక్ చేస్తున్నారా? సబ్స్క్రైబ్ చేస్తున్నారా? మర్చిపోతున్నట్టున్నారు సబ్స్క్రైబ్ చేయడం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి చలిగా ఉంటుంది కదా, బయటికి వెళ్ళేటప్పుడు అన్నీ వేసుకొని వెళ్ళండి. స్వెటర్స్, మెయిన్ తలకి ఏదో ఒకటి మా మంకీ క్యాప్ లాంటిదో ఏదో ఒకటి పెట్టుకొని బయటికి వెళ్ళండి. ఈవినింగ్ టైం బయటికి వెళ్ళేటప్పుడు మాత్రం జాగ్రత్తలు పాటించండి. మళ్ళీ జలుబు వస్తే జలుబులు తగ్గవు, అందుకని. సో ఆనియన్స్ వేగిపోయాయి, చూద్దాము రండి. ఈ టైంలో మనం ఏం చేయాలంటే క్యాబేజీ వేసేసుకోవాలి. క్యాబేజీ వేసుకున్నాక ఒకసారి తిప్పుకోవాలి. సో ఇది ఇలా మనం సిమ్లో పెట్టుకోకూడదు, ఐలోనే పెట్టుకోవాలి. ఎందుకంటే క్యాబేజీ కదా, ఫ్రై కదా, అందుకని. సో ఇప్పుడు ఈ పెనం వేడెక్కింది, మనం ఆయిల్ వేసుకుందాం. 2 స్పూన్స్ ఆయిల్ వేస్తున్నా. పోపు వేసాను, వెల్లుల్లి, ఎండుమిర్చి యాడ్ చేశాను. ఒకసారి మనం తిప్పుకోవాలి. ఆయిల్ పైకి వచ్చేంతవరకు ఉడికించుకోవాలి. ఈ టైంలో కొంచెం మనం సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఆకుకూరలో ఎక్కువగా సాల్ట్ వేసుకోకూడదు, అందుకని. చూసారా, ఆనియన్స్ బాగా ఉడికిపోయాయి, ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఈ టైంలో మనం ఏం చేయాలంటే శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఆకుకూరని వేసేసేయాలి. వంటలు చేసే కాడ జాగ్రత్తగా ఉండాలి లేడీస్.
చూడండి, ఇందులో వాటర్ వస్తుంది అన్నమాట. వాటర్ అంతా పోయేంత వరకు మనం చాలా ఉడికించుకోవాలి, వాటర్ అంతా ఇనికిపోయేదాకా. ఇంకప్పుడు మనకి ఉడికిపోయినట్టే ఆకుకూర. ఇలా ఉన్నప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. సో క్యాబేజీ చూద్దాం. చూసారా, క్యాబేజీలో కూడా వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా పోయేంత వరకు మనం ఉడికించుకోవాలి. ఈ టైంలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నా. సాల్ట్ వేస్తే ఏదైనా తొందరగా ఉడికిపోతుంది. మీరు ఒకటి గమనించారా, నేను కరివేపాకు వేయలేదు, వేస్తాను ఇప్పుడు. కరివేపాకు వేయకపోతే టేస్టే ఉండదు, ఆ స్మెల్ పడాల్సిందే. కొంతమంది ఎక్కువగా తాలింపులే వేసేస్తారు, అట్టా వేసుకోవచ్చు, ఎట్లా అయినా వేసుకోవచ్చు. మనకి కరివేపాకు ఫ్లేవర్ ఇంపార్టెంట్, ఎప్పుడు వేసామన్నది కాదు, ఫ్లేవర్ ఇంపార్టెంట్. ఈ టైంలో 1 టేబుల్ స్పూన్ కారం, స్పూన్నర వేస్తున్నా, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు. నేను సాల్ట్ వేసాను కదా, అందుకే వేయలేదు. ఎప్పుడు సాల్ట్ కొంచెం తక్కువగానే తినాలి. సో కారం వేసాం కదా, మనం కొంచెం సిమ్లో పెట్టేద్దాం క్యాబేజీని. ఇది డీప్ ఫ్రై అయితే కాదండి, ఎందుకంటే నేను ఆనియన్ వేసాను కాబట్టి డీప్ ఫ్రై కాదు, వాటర్ అస్సలు యాడ్ చేయను అనమాట. అందుకనే నేను ఫ్రై అన్నాను. ఫ్రై అంటే ఆయిల్లో వేయించేసేస్తారు కదా, అలా కాదు.
సో ఇది కూడా చూద్దాం, బాగా ఉడికిపోతుంది. వాటర్ అయితే చాలా ఉందన్నమాట. ఇంకా వాటర్ అంతా ఇనికిపోయేదాకా మనం దీన్ని ఉడికించుకోవాలి. సో ఆకుకూరలని మీరు ఎప్పుడూ స్కిప్ చేయకండి. ఆకుకూరలు ఎంత తింటే అంత మంచిది. ఇవన్నీ ఉడికిన తర్వాత మళ్ళీ మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. ఇలా బాగా ఆయిల్ పైకి వచ్చేంత వరకు మనం క్యాబేజీని ఉడికించుకోవాలి. నేను సిమ్లో పెట్టే ఉడికిస్తున్నాను, ఎందుకంటే వన్స్ మనం కారం వేసిన తర్వాత ఎప్పుడు వెంటనే దింపకూడదు, అలా అని ఐలో పెట్టుకోకూడదు. స్టవ్ ఐలో పెట్టుకుంటే ఆ వేసిన కారం మొత్తం మాడిపోద్ది అనమాట. అందుకని చూడండి, ఆయిల్ అంతా పీల్చుకోవాలి. పీల్చుకునేంత వరకు ఈ ఆకుకూరలను కూడా ఇలా ఉడికించేసుకుందాం. ఫ్రెండ్స్, నా ఇన్స్టాగ్రామ్ వచ్చేసి స్మైలీ కలెక్షన్ అని ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పాను కదా శారీస్ బిజినెస్ చేస్తున్నానని. సో ఉప్పాడ పట్టు శారీస్ అండ్ కోటా శారీస్, మంగళగిరి పట్టు శారీస్, మంగళగిరి డ్రెస్ మెటీరియల్స్ అన్నీ నేను నా ఇన్స్టాగ్రామ్లో పెట్టాను, చూడండి. ఒకసారి నా ఇన్స్టా ఐడి దగ్గరికి కూడా వెళ్ళి విజిట్ చేయండి. మీకు నచ్చినట్టయితే ఆర్డర్ పెట్టుకోండి ఫ్రెండ్స్. ఒకసారి మరి నా ఇన్స్టా ఐడి వచ్చేసి Satya-badugu Chirala అని ఉంటుంది ఒకటి, స్మైలీ కలెక్షన్ అని ఒకటి ఉంటుంది, చూడండి, విజిట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. క్యాబేజీ హెల్త్కి చాలా మంచిది. అసలు క్యాబేజీని బాగా ఉడికించకూడదు, పచ్చి తినేసినా ఇంకా మంచిది. కొలెస్ట్రాల్ రిమూవ్ చేసేస్తుంది. ఇంకోటి మన వెయిట్ లాస్కి క్యాబేజీ చాలా ఉపయోగపడుతుంది, తెలుసా మీకు? వెయిట్ లాస్ అంటే వెయిట్ లాస్ అవ్వాలి, వెయిట్ లాస్ అవ్వాలి అని నేను చెప్పట్లేదు. ఎందుకంటే మనం లావుగా ఉన్నాం అనుకోండి, మనకి కొలెస్ట్రాల్ లేనిపోని అన్నీ వస్తాయి. అందుకనే మన హెల్త్ మనం చూసుకోవడంలో తప్పు లేదు. నేను అస్తమానం హెల్త్ గురించి చెప్తుంది ఏంట్రా అని మీరు అనుకోవద్దు. మీరు నన్ను తిట్టినా పర్వాలేదు, కానీ హెల్త్ మంచిది. సో హెల్తీగా ఉండే ఫుడ్డే తినాలి, అందుకనే నేను చెప్తున్నాను అనమాట. క్యాబేజీ ఉడికిపోయింది. ఈ టైంలో మనం ఏం చేయాలంటే ఇంకా క్యాబేజీని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం, రైస్ పెట్టేసుకుందాం, సరేనా? ఇంకా ఇందులో వాటర్ అలాగే ఉన్నాయి ఆకుకూరలు. ఆకుకూరలు కూడా అస్సలు స్కిప్ చేయొద్దు. అబ్బో నేను ఆకుకూరలు నేను తినను, నేను తినను అనొద్దు, తినాలి. మా బాబుకి అందుకనే ఆకుకూరలు ఎప్పటి నుండి వాడిని అలవాటు చేసేస్తున్నాను, వాడు ఆకుకూరలు తినాలి అని. ఫ్రెండ్స్, చాలా వరకు ఉడికిపోయింది. ఈ టైంలో మనం ఉప్పు, పసుపు, కారం వేసేసుకుందాం. ఆల్రెడీ కొంచెం నేను సాల్ట్ వేసాను, చూసి సాల్ట్ వేసుకుంటాను.
హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం. ఎందుకంటే ఎండుమిర్చి ఎక్కువ వేసాను అందుకని. ఒకసారి తిప్పుకుందాం. ఇలా తిప్పుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకుందాం. అంతే అండి, ఎంతో రుచికరమైన పాలకూర చుక్కకూర రెడీ అయిపోతుంది. సో మనం ఉప్పు కారం వేసాం కదా, సరే అది ఉడికిపోతుంటుంది. నేను సిమ్లో పెట్టేశాను, మనకి టేస్ట్ చేసే టైం వచ్చేసింది. ఈ లోపల రైస్ కూడా ఉడికిపోతుంది. నేను ఒక 5 మినిట్స్లో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? ఆయిల్ పైకి తేలుతుంది, ఇంకా వాటర్ ఉంది, ఇంకాసేపు ఉంచితే ఈ లోపల రైస్ బాయిల్ అవుతుంది. చూసారా, ఆయిల్ పైకి వచ్చేసింది, కానీ సాల్ట్ సరిపోలేదు. సాల్ట్ వేస్తాను. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసాను, ఎందుకంటే నేను ఆనియన్స్లోనే వేసాను, మళ్ళీ వేయలేదు. చూసా సరిపోలేదు. ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది, రైస్ కూడా ఉడికిపోతుంది. సిమ్లో పెట్టేసుకోవాలి మూత పెట్టేసి. సో కర్రీస్ రెడీ అయిపోయాయి. చూడండి, పాలకూర చుక్కకూర ఇగురు అనమాట, క్యాబేజీ చూసారా. సో మనం టేస్ట్ చేసే టైం వచ్చేసింది, టేస్ట్ చేద్దాం. టేస్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ క్యాబేజీ అన్నీ కాలిపోతున్నాయి.
క్యాబేజీ నేను తిన్ను అని అంటారు కదా, నాలాగా ట్రై చేసి చూడండి, అస్సలు వదిలిపెట్టరు క్యాబేజీని. చాలా బాగుంది. నేను వీడియో కోసం చెప్పట్లేదు, నేను చేసినట్టు మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. క్యాబేజీని విడిగా ఉడికించుకొని చేస్తారు కదా, ఆ టేస్ట్ కంటే ఈ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఆ క్యాబేజీని వదిలిపెట్టరు, ఇష్టపడతారు ఇంకా. ఇప్పుడు ఆకుకూర టేస్ట్ చేద్దాం. అన్నీ మన హెల్త్కి మంచియే, కాకపోతే ఏంటంటే కొంచెం మనం ఇంట్లోనే తయారు చేసుకొని తింటే, అంటే మనము ఏమీ కలర్స్ అలాంటివి ఏమీ యాడ్ చేయం కదా, మ్యాక్సిమం ఇంట్లోనే తినడానికి నేను ప్రిఫర్ చేస్తాను. చాలా బాగుంది. చుక్కకూర పులుపు తెలిసిపోతుంది. బాగుంది. చాలా అంటే చాలా బాగుంది. నేను తినేస్తున్నానన్నా. టేస్ట్గా ఉన్నప్పుడు ముందు తినేస్తాం కదా. చూశారు కదా ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, కానీ ఫ్రెండ్స్ ఒకటి, క్యాబేజీని నాలాగా ట్రై చేసి చూడండి, అస్సలు వదిలిపెట్టరు క్యాబేజీ కర్రీ. క్యాబేజీ ఇష్టం లేదు అన్న వాళ్ళు కూడా క్యాబేజీ తింటారు. క్యాబేజీ హెల్త్కి చాలా మంచిది. ఇంకోటి ఆకుకూరలో స్కిప్ చేయకండి. ఆకుకూర కూడా నేను చేసిన పద్ధతిలో మీరు కూడా ట్రై చేసిందో చూడండి ఒకసారి. సో ఫ్రెండ్స్, మీకు శారీస్ గురించి చెప్పాను కదా, నా ఇన్స్టా ఐడి నేను కింద అందులో ఇస్తాను. ఇంకోటి ఏంటంటే మీకు శారీస్ ఏమన్నా కావాలి అని అంటే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. నేను ఆ శారీస్ని మీ అడ్రస్కి పంపిస్తాను. మంచి క్వాలిటీ ఉన్న శారీసే, దానికి భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. ఓకేనా? నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బెల్ ఐకాన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నా నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మర్చిపోయాను, హోమ్ టూర్ చేస్తాను అన్నాను కదా, కొంచెం బిజీగా ఉండి చేయలేకపోయానండి. నేను హోమ్ టూర్ తొందరలో మీకు చేసి పంపిస్తాను. ఓకేనా? Thank you so much friends. ఓకేనా? Bye all.